హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం చక్కని పట్టు చీరల కలెక్షన్ చూడబోతున్నామండి. మీకు మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ ధరలో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ మనకి weavers ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి కంప్లీట్ మనం డైరెక్ట్ ధరల్లో సింగిల్ శారీని కూడా అయితే కనుక ఇక్కడ నేను షేర్ చేస్తున్నానండి. chaitu collections నుంచి ట్రస్టెడ్ అండి. పేమెంట్ కొంచెం ఎక్కువైనా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. మీ శారీ మీకు తప్పకుండా వచ్చేస్తుంది. No cash on delivery. And ఇవే కాకుండా కూడా చాలా శారీస్ అయితే మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. కొన్ని ర్యాండమ్గా మీకు బాడీ కలర్ అండ్ కాంట్రాస్ట్లో వచ్చినటువంటి పట్టు బార్డర్స్ కాంబినేషన్ అయితే కనుక చూపెడుతున్నానండి. అన్నీ కూడా dharmavaram sarees అప్కమింగ్ సీజన్కి అయితే కనుక చాలా బాగుంటాయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7989823768. డిస్ప్లే పైన మనకు ఉన్నటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి సింగిల్ శారీని కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో అప్కమింగ్కి అయితే కనుక మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా మగ్గం వర్క్ చేయించుకోవాలనుకున్నా కానీ మీరు తీసి పెట్టుకోవాలనుకుంటే కంప్లీట్ మీరు మ్యానుఫ్యాక్చరర్స్ ధరలో అయితే కనుక ఆర్డర్స్ అనేది తీసేసుకోండి. ఇంకా కావాలన్నా కూడా మీకు కావాలంటే పిక్స్ అనేది షేర్ చేస్తారు, అలా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
శారీ వచ్చేసి ప్యూర్ పట్టు బ్రైడల్ శారీ అన్నమాట. 10,500 free shipping. ఈ శారీస్ వచ్చేసి జరివార పట్టు 3500 ఫ్రీ షిప్పింగ్. ఇందులో 4 ఉన్నాయి కలర్స్.
ఈ శారీ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్. నేనే. అందులో ఇదొక కలర్, ఇంకొకటి 2 కలర్స్. ఈ శారీ వచ్చేసి full mid checks brocade sari, పట్టు sari, only single colour available. దీని ప్రైస్ వచ్చేసి 2800 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేసి జరివార్పు కట్టు పట్టు శారీస్ అన్నమాట. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3500 ఫ్రీ షిప్పింగ్.